अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
చలో జీ చలో.
అరే.
రేపు ఒక్కరోజు దిగుదామా?
జల్దీ పోరా సార్.
అందరికీ నమస్కారం. నేను మీ కోగూరు పావని అమర్నాథ్ రెడ్డి, కమ్మదానం సర్పంచ్ అభ్యర్థి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ప్రజా ప్రజాసేవ కోసమే ఈ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఎలాంటి ఆశ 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 ఆశతోనే పోటీ చేస్తున్నా కానీ, ఆశయంతోనే పోటీ చేస్తున్నాను, ఆశతోనే పోటీ చేస్తలేదు. ఇంకో ఒక యువత, గ్రామాభివృద్ధి అనేది ఒక యువత వల్లే సాధ్యమవుతుంది. ఆ యువతగా నేను అంద నేను మీ గ్రామానికి వస్తున్నాను. అందరు అందరూ నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అలాగే నేను నేను సర్పంచ్ గెలిస్తే సిసి మన గ్రామంలో, కమ్మదానం గ్రామంలో సీసీ రోడ్స్ కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, అలాగే నూతన గ్రంథాలయం కానీ, పాఠశాల మరమ్మతులు కానీ, ప్లే గ్రౌండ్ ఏరియా కానీ, ఇలాంటి కార్యక్రమాలు చేపడతానని మాట ఇస్తున్నాను. అలాగే మన మన గుర్తు వచ్చేసి బ్యాట్ గుర్తు. అందరూ అధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. బ్యాట్ గుర్తుకే మన ఓటు.
ఈరోజు మా కమ్మదానం గ్రామంలోని జనరల్ రిజర్వ్ మహిళ రావడం జరిగింది. ఈ జనరల్ రిజర్వ్ మహిళలో మా భార్య అయినటువంటి కోగూరు పావని గారిని అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతుతోని, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న పూర్తి మద్దతుతోని యొక్క ఆశీస్సులను ఆశీర్వదించడం జరిగింది. పార్టీ మద్దతుతోనే నిలబడడం జరిగింది. అలాగే గతంలో నేను మా గ్రామానికి డిప్యూటీ సర్పంచ్గా పదవి చేయడం జరిగింది. ఈ పదవిలో డిప్యూటీ సర్పంచ్గా ఉన్నంత కాలంలో నేను నా సొంత డబ్బును కూడా ఖర్చు పెట్టి గ్రామంలో నాకు సాధ్యమైనంత వరకు ఒకటో వార్డు నుంచి పదో వార్డు వరకు ప్రతి గల్లీలో ఎక్కడ పడితే అక్కడ వృధాగా, అప్పుడు నేను ఉన్నప్పుడు ఫస్ట్ నేను ఎక్కినప్పుడు ఎక్కడ పడితే అక్కడ మోరి మీద రోడ్డు మీద నీళ్ళు పోతూ ఉండే. ఏ గలీలా గలీలా చిన్నగా అంటే ఎవరి పైపాలు సింక్ వాటర్ కానీ వాష్రూమ్ వాటర్ కానీ ఇట్లా బయటికి తెచ్చేస్తుండే అంతే. ఆ వాటర్ అన్నీ ఇక్కడ బయటికి వృధాగా ఆకిట్లలోకి వెళ్ళి వాడుతూ ఉండే. అలాంటి సమస్యను ఎన్నో చూసినా చూసిన వెంబడే వాటి అన్నీ నోట్ చేసుకొని ప్రతి ఒక్కటి ఒకటొకటి ఒకటొకటి క్లియర్ చేసుకుంటా ఇవాళ దాదాపు ప్రతి కాలనీలో కూడా ప్రతి గల్లీలో కూడా అండర్ డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా చేయడం జరిగింది. ఇంకొక దగ్గర రెండు మూడు ఒక నాలుగైదు ఏరియాలలో ఓపెన్ మోరీ ఉంది. ఆ ఓపెన్ మోరీ కూడా తీసేసి ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో గెలుపొందుకున్నట్టయితే ఖచ్చితంగా అవి కూడా తీసి అండర్ డ్రైనేజ్ వ్యవస్థ నిర్మిస్తాం. అలాగే కొన్ని కాలనీలకి కొన్ని ప్లేస్లలో కొత్తగా అయినా ఇళ్ళు కొన్ని కొన్ని కొత్తగా అయినాయి. అక్కడ కరెంటు స్తంభాలు స్ట్రీట్ లైట్లు లేవు. అక్కడ కూడా కరెంటు స్తంభాలు వేయించి స్ట్రీట్ లైట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నాను. అలాగే గతంలో మాకు ఐదు సంవత్సరాల్లో కొన్ని అనుభవాలు ఏంటంటే మేము గెలిచిన తర్వాత దాదాపు మేము ఉన్నప్పుడు చాలా దగ్గర మా ఊళ్ళో కొంతమందికి మేకలు, గొర్రెలు మేపుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి దాదాపు సంవత్సరానికి ఒకసారి ఇట్లా దొంగలు రావడం, దొంగలు మేకల్ని ఎత్తుకోపోవడం, అట్లా చాలా నష్టం జరుగుతూ ఉంది. వాటిని ఎన్నో గమనించిన కాబట్టి, వాళ్ళ బాధ చూసిన కాబట్టి రానున్న రోజుల్లో మేము గెలిచినట్టయితే ఖచ్చితంగా ప్రతి గల్లీకి, ప్రతి రోడ్డుకు ఒక సీసీ కెమెరా పెట్టి, ఒక సీసీ కెమెరా అంటే ఒక వంద మంది పోలీసులతో సమానం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఏరియాలో సీసీ కెమెరాలు మంచి విజువల్తోని ఫిట్ చేపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ ద్వారా గ్రామస్తులకు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి గల్లీ కూడా ఖచ్చితంగా సీసీ రోడ్లు నిర్మించి ఆ యొక్క సీసీ రోడ్లను కూడా నీట్గా మెయింటైన్ చేసే విధంగా గ్రామ పంచాయతీ వ్యవస్థను నిర్మిస్తాం. అలాగే మా గ్రామంలోని కేకే గారు మాకు హాస్పిటల్ కట్టించడం జరిగింది. ఆ హాస్పిటల్లో బెడ్లు ప్రస్తుతానికి బెడ్లు లేవు. ఆ బెడ్లను కూడా నా సొంత ఖర్చులతోని నాలుగు బెడ్లు సౌకర్యం కలిగేలా, నాలుగు బెడ్లు అందుబాటులో ఉండేలా బెడ్లు కూడా నా సొంతంగా నేను డిసిషన్ తీసుకొని వేపించడం జరుగుతుంది, వేపిస్తానని మాటిస్తున్నాను. అలాగే గవర్నమెంట్ ఈరోజు ఎమ్మెల్యే శంకరన్న గారు మా ఊరికి రావడం జరిగింది. అన్నగారిని నేను ఒకటే కోరినా, అన్న మాకు ఖచ్చితంగా నేను ముఖ్యంగా యూత్ అంటే ముందరికి రావాలి, ముందరికి రావాలంటారు. మరి ముందరికి వచ్చి నేను దాదాపు ఐదు సంవత్సరాలు ఎంత డబ్బు ఖర్చు పెట్టి చేసినో మీకు అందరికీ తెలిసిన విషయం. ఇప్పటికి కూడా దాదాపు పదమూడు లక్షల రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, అవి నాకు రావాల్సి ఉంది. అయినా కూడా ఈరోజు పైసలు పైసలు రాలేవనో లేకపోతే ఇంకోటనో బాధపడలే, బరాబర్గా కష్టపడడం, నిలబడడం, ఇవాళ అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని వదులుకోకుండా ప్రజల పూర్తి మద్దతుతోనే, ప్రజల అండతోనే మేము నిలవడం జరిగింది. ఎందుకంటే మేము ఆ కాలనీలలో పనిచేసినాం పని చేసినాం కాబట్టి మీరు వెళ్ళినా ఇంకెవరు వెళ్ళినా హండ్రెడ్ పర్సెంట్ ఆడ పని కనిపిస్తుంది. నేనైతే దాచిపెట్టేది ఏమి ఉండదు. ఆడ సీసీ రోడ్ వేసినామంటే వేసింది కనిపిస్తుంది, హండ్రెడ్ అనేది వేసింది చూపిస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి పని కనిపిస్తుంది. కాబట్టి ఆ విధంగా పనిచేసినాం కాబట్టి పూర్తి మద్దతు ప్రజల అండ కూడా మాకు ఉందని మేము భావిస్తున్నాం. అదే అండతోని ఖచ్చితంగా వాళ్ళు బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని భావిస్తున్నాం. వాళ్ళు ఖచ్చితంగా దీవించినట్టయితే నేను ఖచ్చితంగా ప్రతి గల్లీ సీసీ రోడ్ వేస్తాం, ప్రతి ఎక్కడ నీళ్ళు మూరు నీళ్లు నిల్వ లేకుండా అండర్ డ్రైనేజ్ వ్యవస్థ చేస్తాం, స్ట్రీట్ లైట్లు వేస్తాం, అండ్ అలాగే సీసీ కెమెరాలు ఫిట్ చేయడం జరుగుతుంది. అలాగే శంకరన్న గారిని కూడా మేము కోరడం జరిగింది. ఇలపల్లి శంకరన్న మా కోరి ప్రతి గల్లీ కూడా సీసీ రోడ్ రానికి ఒకవేళ బడ్జెట్ అటు ఇటు అయితే కూడా మీరు సొంత నిధులు ఏదైనా ఉంటే కూడా దాన్ని మా గ్రామ పంచాయతీకి శాంక్షన్ చేసి చేసినట్టయితే మేము ఖచ్చితంగా చేయించుకుంటామని చెప్పినాం. అన్న కూడా కంపల్సరీ చేద్దాం, మీరు ఎక్కడెక్కడ కావాలో అవి రాసేయండి, నేను శాంక్షన్ చేపిస్తే బాధ్యత నాదని చెప్పేసి కూడా అన్న సభాముఖంగా తెలియజేసారు. ఆల్రెడీ కొన్ని బిల్లులు కూడా, కొన్ని సీసీ రోడ్ కూడా శాంక్షన్ అయినాయి మా గ్రామ పంచాయతీకి అని ఈరోజు చెప్పారు. మీకు తెలియకపోవచ్చు అమర్, కొన్ని ఆల్రెడీ శాంక్షన్ అయినాయి ఆ ఏరియాలలో, వాళ్ళు కంటిన్యూ పిలిచిన వెంబడి వేయించుకోవచ్చు అని కూడా చెప్పారు. కాబట్టి మా ముఖ్య లక్ష్యమే గ్రామ అభివృద్ధి. అది దేవత గుడి కానీ, బడి కానీ, ఈ గ్రామం కానీ ఖచ్చితంగా మా లక్ష్యం గ్రామం అభివృద్ధి చెందడం. ప్రతి గల్లీ ఇవాళ ఖచ్చితంగా మీ ముఖంగా చెప్తున్నాను, ఇవాళ మీరు ఖచ్చితంగా ఊరు మొత్తం వీడియో తీసుకోబోండి. రేపు ఆ పదవీ కాలం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు వచ్చే పదవి ఒకవేళ ఉంటుంది కాబట్టి మేము గెలుపొందినట్టయితే ఈ మూడు సంవత్సరాల లోపల గ్రామం అంతా రూపుమాపిపోయే విధంగా గ్రామాన్ని మొత్తాన్ని కూడా నీట్గా ఇది కమ్మదనమేనా అనే విధంగా ఒక మంచి గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దామని చెప్పేసి కూడా మీ ద్వారా ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.